Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎన్ని రోజులు అయింది కదా అసలు వ్లాగ్స్ పెట్టి మన ఇస్మార్ట్ భారతీలో కానీ ఇస్మార్ట్ వినోద్లో కానీ. సో భారతికి అయితే కొంచెం బాగాలేకుండా ఫ్రెండ్స్, అందుకనే ఇంక అక్కడే ఉంటాం అనమాట వాళ్ళ అమ్మల ఊర్లోన. సో ఇప్పుడు ఇంకా నిన్న అయితే వచ్చాము ఊరికి. సో ఇంకా ఈరోజు వచ్చేసి మేము నిన్నే వచ్చాము ఊరికి. సో మేము నిన్నే వచ్చాము ఊరికి. అండ్ మాతో పాటు గ్లోరీ నిన్నే వచ్చింది అండ్ టోరీ నిన్నే వచ్చింది. కరెక్ట్గా అసలు ఎవరికెవరు ప్లాన్ చేసుకోలేదు అనమాట. కరెక్ట్గా మేము భారతీ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి ఇట్లా వచ్చామే, మామ వచ్చిన మాకంటే ముందు టోరీ వచ్చిందనమాట. సో మేము వచ్చినాక గ్లోరీ వచ్చినట్ట. లేదు లేదు, నన్ను ఈడుంటే భారతి ఇంకా భారతిని ఇంకా తోలుకొచ్చలేకుంటే నన్ను కూడా వచ్చి ఉంటాను అనమాట వేరే పని మీద. సో అన్న పోయి బండి తీసుకొని పోయి ఎక్కించుకొని వచ్చానమాట. గ్లోరీ వచ్చింది ఆడు ఉంది ఎక్కించుకొని వస్తానంటే, సో బండి తీసుకొని పోయి ఎక్కించుకొని వచ్చానమాట. సో ఏది ఏమైతే ఫ్రెండ్స్, మొత్తం అయితే జాతరకి అయితే అందరూ ఇంట్లో కలుసుకున్నట్టే. సో టోరకు వచ్చింది, మా మామ వచ్చాడు అండ్ గ్లోరీ. సో ఇంట్లో అయితే కొంచెం బాగానే ఉందన్నమాట అందరూ వచ్చిన దానికి. సో చలో కింది అందరం పలకరిస్తామండి. హే చిన్న పాప, హే చిన్న పాప.
చూస్తుందిగా.
సో భారతి ఎన్ని రోజులే కదా నువ్వు.
అవు, అందరు ఎలా ఉన్నారు అబ్బా? అందరూ బాగున్నారా?
సో భారతికి అయితే ప్రస్తుతానికి అంతా బాగుందనమాట. సో అందుకని మళ్ళీ వస్తుంది. సో ఏం చేయాలో అర్థం కాదు ఫ్రెండ్స్, సిచ్యువేషన్ కొంచెం అటు ఇటు అయితే ఇంక మాకు ఏం చేయాలో అర్థం కానప్పుడు <laughs> వాళ్ళ మళ్ళీ ఇంట్లో పోయి ఉండొస్తాం 2 రోజులు. ఏం మాట్లాడతారు మీరు అని చూస్తారు కదా.
చూస్తుందిగా, సెల్లుని చూస్తుందిగా, నువ్వు కనిపిస్తావారా? ఎమ్మో ఎట్లా చూస్తుందిగా. మీ అక్కళ్ళు వచ్చారా? దినకర్ బాబాయ్, గ్లోరక్క వచ్చారా?
నిన్న జాతరలో వేసిరబ్బా వీళ్ళు అప్పుడే టోరీ గ్లోరీ అండ్ మా మామ మా ఇన్నోళ్ళు అందరూ మా అమ్మ సో జాతరలో వేసారనమాట. సో మా కోసము పాపల కోసం మా కోసము, సో పాపలకి హెబ్రీకి చిన్న పాపకు కూడా కొన్ని తీసుకొచ్చారనమాట. ఆడందా
దానికి ఈసారి అయితే గ్లోరీని మా చిన్నమ్మని అయితే జాతరలోకి అయితే మేము తీసుకోలేదు. ప్రతి సంవత్సరం మేము తీసుకొని పోతుంటే మీ వీడియోలు కూడా ఉంటాయి చూడండి. ఇంకా ఇంకొకటి, జాతరలోకి అయితే మా బావ వాళ్ళు, మా ఎత్తులు, గ్లోరీ అందరు పోయి వచ్చారు కదా, వాళ్ళైతే మాత్రానికి హైదరాబాద్ వాళ్ళ కోసము నా కోసం గాజులు అయితే తీసుకొని వచ్చారే. అవన్నీ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మాత్రానికి ఈ బొమ్మ ఎట్టుందో అసలు కామెంట్ చేయండి. నాకైతే భలే నచ్చేదే, ఎందుకంటే ఈ కలరు బాగున్నది అనమాట. నాకు బుట్ట బొమ్మ.
బాగుండదు కదా
మామూలు బొప్పే దానికి అట్లా డ్రెస్ అరేంజ్ చేసింది.
డ్రెస్ బాగా చేసారే, బాగుండదు. గా కళ్ళు కొడుతుంది చూడుగా, గా కనిపిస్తుండేదే కళ్ళు బాగా కొడుతుంది. అయినా కూడా ఇది ఎంత కష్టం కదా తయారు చేసేది ఈ బొమ్మలు కూడా. ఒక్కోరిది ఒక్కొక్క పని, కానీ ప్రతి పనిలో కష్టమైతే ఉంటుంది చూడండి అబ్బా. ఇంకా ఇది ఈ ఫోన్ వచ్చేసి మేమైతే చిన్నగున్నప్పుడు ఇది ఎక్కువ కొనుక్కుంటుంటే మీ జాతరలో మా అమ్మ మా నాయన కొనిస్తుంటే. ఇంకోటి ఇట్లా ఫోన్లు ఇట్లా పెట్టుకొని అయితే ఫోటో కూడా దిగాము నేను మా పాప.
ఏం మారలేవు, పాటలు మారేవు దాంట్లో వచ్చే పాటలుగా.
అలే మేము మిచుకు ఏమన్నా అయ్యానే.
ఏం కాదులే దీనికి.
ఇదే పాటే అప్పటి నుండి జుమ్మ జారే జుమ్మ జారే.
మరి జుమ్మచాలే అది కాదు, ఇది
ఇది కూడా వస్తుండలే మరి వస్తుంది, వచ్చిండే వచ్చిండే వస్తుంది సుడి వచ్చిండే.
ఇది వస్తుండే జుమ్మచాలే అనేది రావట్లేదు. దుమ్మచాలే అది పాపు నిజమంటే.
మరి ఇది కూడా ఇట్లా వచ్చినప్పుడు తీసుకొని వచ్చానని చెప్పి మాకైతే. ఇది చిన్న పాప కోసము ఏడుస్తుంది కదా, ఏడ్చేటప్పుడు ఇట్లా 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 గల్ల గల్ల ఆడుతుంది కదా, ఊకు మా మనుషులు ఉండాలని ఊక అవుతుంది అనమాట మా చిన్న పాప అయితే. ఇది కూడా బాగుంది
మా పిల్లలకి ఇంతవరకు బొమ్మలు ఏం కొనుక్కొచ్చలేము, హెబ్రికి కానీ చిన్న పాపకి కానీ.
చిన్న పాప కానీ.
ఇవి మా ఇన్నోళ్ళే తీసుకొచ్చినట్టు ఇప్పుడు ఇంక మొత్తానికి.
గాజులు కూడా అబ్బాగా. ఇంకా ఈ గాజులు చిన్న సైజా పెద్ద సైజు ఇవి? ఇవి పెద్ద సైజు ఐరక్కవి, ఐర పాపవి. ఈ చిన్న గాజులు చిన్న పాపవి ఇవి. ఇంకా నా కోసం కూడా గాజులు అయితే తీసుకొని వచ్చారబ్బా. ఇంకా యమ్నూరులోనే ఉంటుంది కదా, ఉన్నా సరే నేనైతే అమ్మ జాతరలోకి పోదాం అనుకోసన్నా కూడా నేనైతే జాతరలోకి అయితే పోలేదనమాట. ఇంటికాడే అంగిళ్ళు ఉంటాయి కదా మన ఇంటికాడ గాజుల అంగిళ్ళు, గాజుల అంగిట్లోనైతే అమ్మ మా నాకి పాపలకి ఇద్దరికి ముగ్గురికి అయితే గాజులు అయితే వేసి పంపించింది. ఇది జాతర పోలేదు ఈ పిల్లలతోనే అయ్యలేదు, ఎవరు లేరు మాకే జత.
జాతరలోకి ఇంటికి పోలేదా నేను?
నువ్వన్న ఉన్నా పోతుంటే మా అమ్మ అయితే పోదాం పోదామని ఎంత అడిగా, నేనే పోలేదు. ఇంకా వచ్చేటప్పుడు అయితే జాతరలో బురుగులు కారాలు కూడా తీసుకొని వచ్చారబ్బా. చెరుకులు ఈ టైంలోనే చెరుకులు జాతరకి దండిగా, అయినా సరే చెరుకులు కూడా తినలేకపోతున్నాను చూడండి నాకు.
ఇప్పుడు నా జై బేబీ బేల్పూరి.
ఏ బేల్పూరే చూడు.
బురుగులు కారాలు తిందామంటే పండ్ల నొప్పి ఉండడానికి అసలు చెరుకులు కూడా తినలేకపోతున్నాను నేనైతే. ఇదబ్బా ఇంకా మా చిన్నమ్మలు అయితే మాత్రం మా బావ వాళ్ళు మా చిన్నమ్మలు అందరు కలిసి అయితే మా కోసం అయితే ఇవన్నీ తీసుకొని వచ్చారా. పాపకు దండేసి తెచ్చారా, ఆమె వేసుకునేది అది సూపీలేదు. ఇట్లా పీపీలు ఊపేది కూడా గుబ్బులు ఊపేది కూడా తీసుకొని వచ్చిండ్రి. అవసరం ఉండదేమో. ఈ అమ్మలు ఆడుకుంటుండ్రు అందరు కలిసి.
ఇది
అది గ్లోరక్కది,
పాతదిలే పాతదిలే లేదు, అవతలలోనే కనపడేప్పుడు పెట్టినప్పుడు.
గ్లోరక్కది ఇది.
టోరక్క గ్లోరక్క వచ్చారు, హ్యాపీ. అండ్ జాతరలో మేము పోకుండా వస్తువులు అయితే ఇంటికి వచ్చాయి, అది కూడా హ్యాపీ. అండ్ ఇంకోటి ఆడ వాళ్ళ ముళ్ళ దున్నప్పుడు జాతరలో పోవాలని వీళ్ళు ప్రయాణమయ్యారనమాట. నన్ను జొమాటో పోతే పోయి వచ్చినాక అడిగితే 50 లేదు గీడే మేరని షాపుల్లో మామూలు జాతర కాకుండా మామూలు షాపులు ఉంటావు చూడండి, గాజుల అంగిళ్ళు.
గాజులంగిళ్ళు.
జాతరలో ఉంటే గాజుల అంగిళ్ళు కాదు, మామూలు బయట ఎప్పుడుండే గాజుల అంగిట్లో పోయి గాజులు చెప్పుకొని వచ్చారా.
ఆహా,
ఏమో ఇంకా నువ్వు లేవు, మా పాబిద్ది కాలేదు, మా పాపలతో ఇబ్బంది అవుతుందని భారతి అంటుంది అనమాట. నేనేమన్నానంటే నా దగ్గర ఏమన్నా ఉంటే ఆ పొలం పండి అని అందరు సరిగా చెయ్యి, ఏదో యాది కొనుక్కుంటామంటే అది కొనుక్కొని అంటుంటారు అనమాట.
అని ముందంగానే వస్తున్నాయి. అవును,
మా టోరక్కుల్ని అప్పుడు తెలుసా నాకు అసలు కొంచెం కానీ టెన్షన్ ఉంటుండలేదు జాతరలో పోవాలంటే. ఏంటికి ఏమన్నా అడిగిన మా టోరక్క ఏం అడుగుతుంది మహా అంటే గాజులు అడుగుతుంది, భారతి ఏం అడుగుతుంది మహా అంటే ఏదైనా ఇంట్లో వస్తువులు కొనుక్కుంటుంది. పెద్ద టెన్షన్ ఉంటుండలేదు అనమాట జాతరలో వాళ్ళంటే అప్పుడు. అంటే లెక్క వేసుకుంటుండలేదు, అంత బాగుంటుండే డబ్బులు నా వద్ద. ఇప్పుడా
ప్రతి దానికి లెక్క చేసుకోవాల్సి వస్తుంది. ప్రతిదానికి కొన్నిసార్లు అయితే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకోసమనే
జాతరలే వాళ్ళంటే అమ్మా సైలెంట్ ఎంత.
ఇంకా మామూలుగా ఉండలేదు. జాతరలో పోతే కనపడినవన్నీ ఇష్టపడతాము, కొనుక్కునాలని అనిపిస్తుంది. ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ లేదు కాబట్టి పోకపోవడమే మంచిది అని నాకైతే అనిపించింది. అందుకోసమనే పోలేదు.
భారతి ఏమందనుకోండి సర్దుకుంటారు అనుకోండి, ఒకవేళ చిన్న పాప ఉండదు ఎప్పుడు ఇప్పుడు యాది కలర్ఫుల్ కనపడితే అది చూపిస్తుంది, అది ఇది ఇది అది ఏం చేయలేము, అదొక ఫీలింగ్.
కావాలంటది. ఊరికే పిల్లల్ని నేర్పించుకుంటే ఎందుకు రావాలి అవకాశాన్ని అని అయితే ఇంకా పోలేదు నేనైతే
సో ఇంకోటి ఫ్రెండ్స్, నేను టూర్ ఎక్కడ కూడా తోలుకు రాలేదు ఈ నెల, సారీ ఈ పండక్కి జాతరకి అన్నీ తోలుకొచ్చుకున్నట్టే.
జాతరలో.
అండ్ యా నిన్నైతే
నెక్స్ట్ ఈ 2025 సంవత్సరం క్రిస్మస్, జనవరి జాతర అన్నీ బాగా జరుపుకోవాలని అయితే కోరుకుంటున్నాము. ఎప్పట్లాగే జాతర 26 కదా.
జాతర ఎప్పుడు వచ్చేది? 2026 వచ్చేది.
అవును,
2025 క్రిస్మస్, 2026 జనవరి, 2026 జాతర.
జనవరి జనవరి
అవన్నీ అవి ఖచ్చితంగా హ్యాపీగా జరుపుకుంటాం ఇంటి ముందర. కానీ నేనైతే ఆ లెవెల్ నమ్మకం కూడా ఉంది నాకు.
అనుకుంటున్నాం అబ్బా మేమైతే.
సో చూద్దాం మరి. సో
నాకు కూడా ఇప్పుడు ఆరోగ్యం అయితే బాగున్నది. తిరిగి అయితే మా మరీ ఊరికైతే వస్తుంది. మీతో అయితే చాలా రోజులైంది మాట్లాడక. ఇంకా మీనా నీకే ఇంకా ఏం తీసుకోవాలి?
జాతర లేక పదాము పదాము చూసి వచ్చే కానీ పదాము అనిపిస్తుంది కానీ
చూసొచ్చా ఇప్పుడైతే కింద కూసా ఏంటికి ఇబ్బంది ఇబ్బంది పడతావు కింద కూసా.
మరి నువ్వు అంత మేర కూర్చునేవన్నా?
చెప్తా అయిపోయి కదా జరుగుతాను. ఊకే అయినా ఊకైనా ఊకే తిరిగినకైనా పోతుండే కొంచెం జాతరలో అంత సూచనెక్కి ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటుండే పిల్లోని లెక్క. ఆ గన్నులంట, ఆ గన్ను పీపీలు పెడతారు, పీపీలకి పేలుస్తారనమాట. పీపీలని గన్నుతను కాల్చేటివి.
అది అది అవిలే ఏమో ఫ్రెండ్స్, నాకు నా చిన్నప్పటి నుంచి ఉన్న కోరిక ఏమంటే రిమోట్ కారు, మంచి రిమోట్ కంట్రోల్ కారు కొనుక్కున్నాలని. అసలైన కారు కొని పోగొట్టుకోవడం ముందు జరిగింది కానీ రియల్ కారు బొమ్మ కారు కొనుక్కోలేకపోతున్నాను ఇంతవరకు. విచిత్రం ఏమంటే మీ అమ్మ మీ అమ్మ మీ అమ్మ మీ పాప ఎదురుగంటే నగిరి. విచిత్రం ఏమంటే గ్లోరీ అవి తీసుకొని వచ్చినప్పుడు గ్లోరీ అంటది రిమోట్ కారు కొనుక్కుందామని అనుకునిండే అన్న, మా అన్న అనమాట. కొనుక్కుందాం అనుకునిండే అన్న ఏమంటే మరి ఆ వద్దులని వాపస్ వచ్చా అని అనమాట గ్లోరీ. సో ఎంత పెద్దలైనా ఎవరికైనా కానీ కొన్ని కోరికలు మిగిలిపోయినవి మాత్రం అట్లే ఉంటుంది ఒకటి మీద. సో నాకు ఒకటే ఉండదు అనుకుంటే అన్నకు కూడా ఉండదు అనమాట రిమోట్ కార్ మీద. సో అంతే ఫ్రెండ్స్, కొన్ని అంతే ఇక. సో టోరకులో దివామరండి అసలు గ్లోరీ టోరీ అసలు ఇంకా బ్లాగ్లో కనపడట్లేరు కదా. సో నిన్నే వచ్చారనమాట, మేము నిన్నే వస్తే వాళ్ళు నిన్నే వచ్చారా. సో చలో గాజర్ పడిపోయేది ఒకటిగా. డాడీ బిడ్డ నా కడక లే కడక ఇదే ఇదే తెచ్చింది మా టోరకులు, భలే ఉన్నది.
ఇదే దండ బాగున్నది. అవు ఎవరు తెచ్చిరు దండ?
అవు
ఎవరు తెచ్చిరా మనకి ఇది? అత్త తెచ్చినా. మన అత్త గాజులు లేపాలి కదమ్మా మనము.
శబాష్.
నాన్న గాను నాన్న బాగుండదా పాప? నీకు వద్దులే, ఇది పాపకి ఇస్తాను, నువ్వు వేరేది ఆడుకోపో. పో.
Hey Tori, hey Tori, hey Tori. మా వీడియోలో కనే కనపడలేవు.
ఏంటి కనపడదు, ఇటుకు వస్తే ఇంకా మీ వీడియోలో వీళ్ళు వీళ్ళు ఖచ్చితంగా కనపడొస్తారు.
మనం తీసి మనం ఆ పాటలు ఎవరు బంద్ చేయని కాపీ రైట్. అమ్మా ఏ వీడియో చూస్తున్నారా? అప్లోడ్ చేసిందా చేయందా?
ఈ పాపలు సెల్ కనెక్ట్ చేసుకుని పెట్టినారు ప్రశస్త అక్క వాళ్ళు క్రెవర్లు.
ఓహో కర్నూలునా? ఇంకా భారతికి చెప్తుంలే, భారతికి కొంచెం బాగాలేకుండా ఫ్రెండ్స్, అందుకనే ఇంక వాళ్ళ అమ్మల ఇంట్లోనే వేయింటిమి. ఇంక అట్లే జాతర టైం అయ్యి కాబట్టి జాతర ఉండదు కదా, ఇంక జాతర చేసి పోదురులేండి అని అనమాట. సో ఇంకా
బాగుంది. ఏం చేస్తామమ్మా?
ఫోన్లో అడుగుతారు అక్క, మా వినోదంలో వీడియోలే పెట్టరు అంటాడు బాబా అయితే. మా అమ్మ నువ్వు అడుగుతారు కదా.
అవును, అంటే పెట్టలేదు కదా మొన్న మొన్న.
వేసుకొచ్చుకుంది నిన్న.
బాగుండే కొత్త మోడల్ చిన్నమ్మగా.
నీ బిడ్డవి ఐరక్కవి అక్కవి ఒకటేగా?
ఒకటే.
ఒకటే కలర్లే తెచ్చి అనుకోకుండా కదా.
కోడళ్ళు లేదు, సేమ్ సేమ్ వేపించుకున్నావు.
వద్దులే.
నా బిడ్డకి దండ ఎంత బాగున్నది చూడండి.
అన్న వద్దులే నీకు.
ఓ ప్రతాప, నీ అమ్మకి ఇదైతే బాగుంటది, కొంచెం తెల్లగా ఉండదు కదా పాప అని నీది ఏరుకునే.
ఏమో ఇటు చూడమ్మా, ఏమమ్మా ఎవరు కొనుక్కొచ్చినంటే అత్త అని చెప్తుంది మరి.
చిన్న పాప పండుగ.
నీ పెద్దమ్మ అమ్మాయి.
పండుగ లేదు. ఏమమ్మా
చెప్పు టోరీ, చెప్పు టోరీ, నేను ఎత్తి మీద గుద్దాలనిపిస్తుంది టోరీ.
అయ్యో
నాకు సేమ్ అనిపిస్తుంది మరి ఇది. ఏది బే? గుర్రం, గుర్రమే కదా ఇది. గుర్రమే.
వద్దులే.
పడు ప్రైజ్.
మా బాబాయ్ చూడండి యాపిల్ వాచ్ కట్టాడా.
దాని గురించి ఇంతకు ముందే చెప్పలేనా? 100 రూపాయలు ఇది, కానీ బాగా కనిపిస్తుంది.
ఇంకా బాగా ఒప్పేది బాబాయ్ చేతి. ఇంకా టైం కరెక్టా బాబాయ్?
ఏమో 31
టైము 10:31 అయింది.
31.
10:31 నిమిషం. బాగున్నది. మా బాబాయ్ కూడా సింపుల్, అసలుకి ఎక్కువ రెడీ అయితే ఇంక ఇట్లనే సింపుల్ ఉంటాడు. ఎక్కువ రెడీ కావాలని ఇంట్రెస్ట్ అట్లాంటివి ఏం పెట్టాడు అనమాట.
We don't have.
Vinod అనగా మా బాబాయ్ అనగా ఒకటే. మా బావ కొంచెం రెడీ కావాలంటే
See Premilamma.
ప్రేమలో ఒంటరిగా నిలబడిపోయింది అక్కడ.
పక్కన ఉంటాము, అట్లా పెట్టుకున్నారు దాన్ని.
టీవీలో.
సెల్లులో.
అది నిన్న సంవత్సరము ఎప్పుడు జనవరి కేక్ కట్ చేస్తాం కదా మనం, 31వ తారీఖు అది నిన్న సంవత్సరం. ఈ సంవత్సరం మేము అందరం ఉంటుంది.
సంవత్సరమా అది ఫోటో దిగి.
సంవత్సరం ఆగాలి.
మా తమ్ముడు మా తమ్ముడు అని పట్టారు రాత్రి నుంచి ప్రశస్త అక్క ప్రిన్స్ అక్కడ.
అవునా?
మా తమ్ముడు మా తమ్ముడు అని పట్టారు.
తమ్ముడు తమ్ముడు
ఇంగ్లీష్ తమ్ముడు, ఇంగ్లీష్ తమ్ముడు వచ్చాడు.
ఏ కాదు, ఇది మా అల్లుడు అత్త సేమ్ మ్యాచింగ్ చేశారు చూడండి. ఇక
అవు కదా, మీ కొడుకని ఒప్పుకుంటున్నారు అట్లయితే.
మరి ఉండాలి కదా మ్యాచింగ్, ఉంటే బాగుంటది.
మరి మా కొడుకు అనే లేడు కదా పాపము. చీర బాగా ఒప్పేసినాము ఫస్ట్.
బేబీ
ఆ సారి చీర పెట్టాం మిస్సింగ్ కదా.
ఈసారి కుట్టించుకొని వేసుకొచ్చుకున్నారు.
ఈ సంవత్సరం బాగా ఒప్పేది కలర్ కూడా ఉన్నది అనుకేసి అనుకున్నా కదా, కలర్
భారతి
బాగుంటుంది కదా టోరీ, ఆ రోజు బాగాలేదంటివి.
అక్క వాళ్ళ ఆడపిల్లలు బాగా వస్తుంది అంటారంట.
ఆహా బాగాలేదనలేదు, కలర్ ఉండదు అంటే అయినా కట్టుకున్నాక బాగా కనిపిస్తుంది కదా.
కలర్ ఉన్నది బాగా కనిపిస్తుంది, అది బాగా కలర్ కూడా బాగుంది.
మీ తమ్ముడు కదా ప్రస్తుతం అక్కడ.
తమ్ముడు తమ్ముడు ఇంకా మాట అన్నట్టు ఊకుండేది బెస్ట్.
అట్లా నాకు కొద్ది దూరం అవుతారనే.
అవుటోరి సేమ్ ఫీలింగ్.
ఏమొచ్చినా పాపం.
ఇప్పుడు వదిలే లూక అవన్నీ ఆశలు ఏమన్నా కానీ అంతే,
ఈసారి ఏం దూరం కాదు.
తర్వాత ఇచ్చేసాను.
భయం వేస్తుంది కదా.
సరే దేవుడి చేత పెడతాడు.
బొమ్మనే అనుకున్నాండి తమ్ముడని.
చాలా మొత్తానికి అయితే కనుక
ఈ సంవత్సరం మా చిన్నమ్మల్ని మా గ్లోరీ మా బాబాయిని తీసుకొని పోలేదు.
నా కోసం రిమోట్ కార్ కొనుక్కొచ్చలేదు కదా
అనుకుంటున్నాను ఖచ్చితంగా
ఆ?
అనుకుంటే
అది ఎంత పడుతుంది అనుకునేవే
దానికి
ఏంది
రిమోట్ కారు?
ప్రతాపాన్నే కొనుక్కున్నాలని ఇటు పోయి ఇటు రౌండ్ వేసి వచ్చే ప్రేమలా కొనుక్కున్నాళ్ళు అనుకుంటు కదా ప్రేమలా నేను.
ఏ అది ఎంత పడుతుంది అనుకునేవి ఇప్పుడు? 500 600 అదే. నీకేంటి అవన్నీ?
రిమోట్ కారా
పల్టీల కారా?
ఏంటి కావాలంటే
పంటిల్ కార్ కానీ బాగుంటుంది, లైట్లు లైట్లు.
ఇటు ఇటు వేసుకున్నాను. మామ వెంకటేష్ సినిమా పడేది కదా పోదామా అని పొద్దున్న నుంచి ఇటు అట్లే నన్నే అన్న.
రాత్రి
పోదాం పండి అందరు మనం
పోండి ఫిరపండి.
అబ్బా
వీడియో పెట్టే
ఏ పాపం, ఈ పెద్దల డబ్బా మా ఇంటికి, మా మూడింటికి కలిసి పెద్దల్లుడు ఇంట్లో పరిస్థితిని అయితే బాగా అర్థం చేసుకుంటాడు.
అసలుకి బాగా అర్థం చేసుకుంటాడు మా అమ్మ మమ్మల్ని అయితే.
I will friends, మొత్తానికైతే ఇది ఈ రోజుకైతే. సో అరే లెగ్గు బాయ్ ఏమన్నా అర్థం పనరా గ్లోరీ నిత్తి వాళ్ళు కొట్టి అట్లా అర్థం పని.
గేమా
ఇది ఎంత మంచి ఆర్టిస్ట్ చూడండి.
నన్ను అట్లా ఆటలు ఆడనికి అసలు సహకరించిన, ఎందుకంటే నాకు జీజేహెచ్లు అట్ట అటు చూసి చూసి మైండ్ అనేది అసలు అక్కడే ఉంటుంది.
టూరకు కూడా అట్లా అట్లా ఇష్టం ఫ్రెండ్స్, నెత్తి వాళ్ళు కొట్టుకునే ఆటలు. కాకపోతే ఆమె నెత్తి వాళ్ళు కూడా అంటది.
ఊరికే అట్లా
I know that.
ఏదైనా ఒక మంచి గేమ్ ఆడదాంలే.
అన్న కూడా దమ్ము దమ్ము ఆడుతుంది అంతా. ఏ నేను జ్యూస్ బాటిల్ అసలు చేత్తోనే పట్టుకుని అంటది.
లేదా మరి చేతితో పట్టుకునేను మరి నేను పట్టుకునేను.
రా పట్టుకునేనా
అబద్ధం పట్టుకున్నానని చెప్పేది మరి ఇప్పుడు కూడా ఒప్పుకుంటాను చూడండిగా.
ఆటలో గెలవడం ఫస్ట్ అంతే.
ఎట్లనే కానీ
బిర్యానీ తినేటప్పుడే ఏమన్నా ముందు పెడితేనే కానీ చక్కగా తినేది
రెండు ముక్కల్లో నేను ఓడిపోయాను ప్రేమలమ్మ కాడ ఆ రోజు, లేకుంటే ఓడిపోయేదాన్ని కాదు. కానీ
అదే చెప్దాం అనుకుంటున్నాను. ఒకసారి రీసెంట్గా చేసిన ఫుడ్ ఛాలెంజ్ చూడండి ఫ్రెండ్స్. ప్రేమిలమ్మ గ్లోరీ ఇటువరక టూరక మకం చూడండి, ఆడు ఓడిపోయే ముందు ఎట్లుంటుందో.
గ్లోరే
ఇంకొంచెం ఇంకా కంప్లీట్ అయ్యలేకుంటుంది గేమ్. ఓ 2 నిమిషాలు ఉంటే అయిపోతా రంగా ఫేస్లో ఎన్ని ఎక్స్ప్రెషన్స్
అర్థమైపోతుంది అప్పుడే.
నాకు ఏదైనా పని చేస్తే మాత్రం గెలాల,
చూపిస్తుంటుంది.
గెలిసల్లా.
ఓడిపోతే చాలా బాధ అనిపిస్తుంది నాకు అట్లా. కానీ తప్పదు కదా, ఒక్కొక్క టైం ఓడిపోవాల.
నేను ఓడిపోతానని తెలిస్తే తప్పుకుంటాను.
గింతలో మిస్ అయిపోయింది, రెండే ముక్కల్లోనా ఒక ముద్ద అన్నంలోనే మిస్ అయ్యాను ఇంక అంతే అంతే ఇంకా.
సో అది ఫ్రెండ్స్, మరి హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాం. నాకైతే బాగా నచ్చింది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. So thank you, thanks for your love and support. And మళ్ళీ ఈ రోజు ఇంకా ఊరికి వచ్చాం కదా, సో రోజు బ్లాగ్స్ అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, అంతవరకు ఉంటాం.
బాయ్.
బాయ్.